హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు సఖీ నుండి మీ అందరి కోసం వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. పెళ్ళిళ్ళు స్టార్ట్ అయ్యాయి, దాంతోపాటు ఫంక్షన్స్ కూడా మనకి చాలా ఉంటాయి. అంటే శుభకార్యాలు, మంచి మంచి ఒకేషన్స్ చాలా ఉంటాయి కాబట్టి బడ్జెట్ రేంజ్లో మంచి పార్టీ వేర్ చీరలు అనమాట. వీటిలో ఏంటంటే క్రష్ బనారసీ శారీస్ వచ్చాయి, అలాగే ప్యూర్ మష్రూ చీరలు కూడా ఉన్నాయి. ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ చాలా ఉంది. జార్జెట్స్ కూడా ఉన్నాయండి. ఇక ప్రైస్ రేంజ్ విషయానికి వస్తే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ నుంచి కూడా ఈ వీడియోలో మీకు చీరల కలెక్షన్ అనేది చూపించేస్తాను. బెస్ట్ ప్రైస్ థౌజండ్కి పైగా బిల్ చేస్తే సఖీ నుంచి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇలా జార్జెట్, ప్యూర్ మష్రూమ్స్ కానీ డిఫరెంట్ కలెక్షన్ చాలా ఉంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక సఖీ Secunderabad నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను చెప్పాను కదా. ఇంకా ఇలాంటి కలెక్షన్ ఇంకా డిజైన్స్ కావాలి అన్నా కూడా మన సఖీ అన్ని బ్రాంచెస్లోను కూడా అవైలబుల్లో ఉంటాయి. మీకు ఎక్కడ వీలుంటే అక్కడ విజిట్ చేసేసేయండి. ఆన్లైన్ అయితే అన్ని చోట్ల మీకు కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇంకా కలెక్షన్ స్టార్ట్ చేద్దాము. క్రష్లో కొత్తగా వచ్చాయన్నారు కదండి, దాంతో స్టార్ట్ చేద్దాం.
యాహ్! ఇది వచ్చేసి మనకు క్రష్ మెటీరియల్‌తోని వస్తది.
ఈ చీరలు ఏంటంటే గ్రాండ్గా కనబడుతున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
అండ్ యాహ్! ఇది కాంట్రాస్ట్ యాహ్!
ఇదంతా వీవింగే
కాంట్రాస్ట్ పల్లు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటది. మనకు బ్యాక్‌గ్రౌండ్ అంతా జరీ వీవింగ్‌తోని వచ్చేసి మనకు ఫ్లవర్స్ డిజైన్‌తోని వస్తా ఉంటది.
వీవింగే. ఇది పళ్ళు, మనకి సేమ్ పళ్ళు లాగా బ్లౌజ్ ఇచ్చారు.
యాహ్! బ్లౌజ్ కూడా గ్రాండ్‌గా వస్తది. ఇది blouse.
Okay, colours designs చూపించండి.
yeah! దీంట్లో
చాలా తక్కువ ప్రైజే ఉంది కదండి ఇవి, Twelve ninety five
దీంట్లోనే ఇది ఒక colour. Yeah! Twelve ninety five madam. Yeah! ఇంకోటి వచ్చేసి మనకు పేస్టల్ పింక్ షేడ్‌తోని వస్తది.
అట్లా.
సో, కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ పింక్ కాంబినేషన్‌తోని వస్తది మనకు.
ఓకే, ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి, అంతే.
ఇంకోటి లైట్ కనకాంబరం షేడ్‌తోని. ఇలా. ఇంకోటి ఇది వచ్చేసి మనకు డ్యూయల్ షేడ్‌తోని. దీంట్లో number of colours, number of designs ఉన్నాయి మేడం.
ఇవి మనకి బార్డర్లెస్ చీరలు కాబట్టి ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ అయినా మనకి అనార్కలి ప్యాటర్న్ డ్రెస్సెస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, బాగుంటాయి, బాగా సెట్ అయిపోతాయి కూడా. ఇక నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
దీంట్లోనే ఏంటంటే మనకు soft silk.
Soft silk, ఒక పట్టు లుక్ లాగా, లైట్ వెయిట్ పట్టు లుక్ లాగా ఉండేటువంటి చీరలు.
yeah! కొద్దిగా డిజైనర్‌గా డిఫరెంట్ స్టైల్‌లలో ఉంటా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకేందంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ వస్తది price.
ఇది బ్లౌజ్ Nineteen ninety five.
Yeah! దీంట్లో కొద్దిగా పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మనకు. డిజైన్స్ కూడా మారుతా ఉంటాయి మనకు.
అలా వేయండి.
సో ఇదంతా ఒక కలర్ చార్ట్ అండి.
యా, ఇంకోటి దీంట్లో డార్క్ కలర్స్ మస్టర్డ్, మస్టర్డ్కు రెడ్ కాంబినేషన్తో.
ఇంకా కొంచెం డార్క్ కలర్స్ కావాలి అంటే ఇది ఒకసారి ఓపెన్. ఈ చీర చూడండి ఎంత బాగుందో. ఇది కూడా సేమ్ ప్రైస్ కదండి, Nineteen ninety five.
Yeah, same price madam. Yeah, nineteen ninety five. పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది, మనకు గ్రాండ్గా ఉంటుంది. ఒకటి మీనకరీ కాంబినేషన్లో ఇట్లా
ఇది ఒక ప్యాటర్న్
గోల్డ్ స్పాట్ కలర్.
చూసారు కదా, నైన్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే మంచిగా ఒక లైట్ వెయిట్ పట్టు లుక్తో వచ్చినటువంటి చీరలు అనమాట. Soft silk fabric, Kanchi borders ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకు బెనారస్లోనే మనకు టస్సర్ వస్తుంది. బెనారస్ విత్ టస్సర్ మెటీరియల్తో వస్తుంది.
Pink, navy blue
yeah, navy blue కాంబినేషన్తో.
బాగుంది. చాలా లైట్ వెయిట్ బాగుందండి. చాలా తక్కువ price, fifteen forty five.
Yeah, fifteen forty five. మీకు ఇంకా దాంట్లోనే ఏంటంటే ఇట్లా లైట్ పిస్తా గ్రీన్, ఇది మనకు సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్ పడుతుంది.
Sixteen forty five colour బాగుంది.
yeah, కలర్ క్లాసిక్గా ఉంటుంది, టోటల్గా సెల్ఫ్ వస్తుంది. సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్ అలా వస్తుంది మనకు. ఇంకోటి నావీ బ్లూ అండ్ బార్డర్ వచ్చేసి ఏంటంటే చెక్స్తో వస్తూ ఉంటుంది,
ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
చెక్స్తోనే. ఇంకా కొద్దిగా ఇప్పుడు ట్రెండీగా నడిచే కలరు ఆరెంజ్ కలరు, ఇది సెల్ఫ్ వస్తుంది. ఇది మనకు ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అలా వస్తుంది.
Fourteen ninety five ఎంత బాగుంది చూసారా, చాలా తక్కువ price, trending colour.
Yeah, fourteen ninety five self కాంబినేషన్తో. ఇంకోటి అదే స్టైల్లో మనకు బార్డర్లో పైతానీ స్టైల్లో వస్తుంది. Seventeen ninety five madam.
Seventeen ninety five
Seventeen ninety five.
బాగుంది.
శారీ మొత్తం ఏంటంటే పోల్కా డాట్స్తో వస్తూ ఉంటుంది మనకు, పళ్ళు రిచ్గా ఉంటుంది. ఇంకోటి దాంట్లోనే ఇట్లా పర్పుల్ కాంబినేషన్, ఇది మనకు సిక్స్టీన్ నైంటీ ఫైవ్. కొద్దిగా బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది, చిన్న బార్డర్తో. పళ్ళు కూడా మనకు పైతానీ స్టైల్లో వస్తుంది. మీకు అదే స్టైల్లో ఇంకొకటి వచ్చేసి ఇది
బాగుంది. self style
self all over డిజైన్తో వస్తుంది. ఇది మనకు సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అలా వస్తుంది. సిక్స్టీన్ నైంటీ ఫైవ్ శారీ అంతా సెల్ఫ్ జరీ వీవింగ్తో వస్తూ ఉంటుంది, మనకు పళ్ళు సెల్ఫ్ వస్తూ ఉంటుంది.
కలర్ బాగుంది.
యా, ఇంకోటి అదే స్టైల్లో మనకు ఇది nineteen ninety five.
Okay, nineteen ninety five.
Yeah, nineteen ninety five వస్తుంది. ఇంకోటి మంచి రెడ్ కాంబినేషన్తో
ఇది ఎంతండి?
ఇది ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
Fifteen ninety five.
Yeah, fifteen ninety five.
అసలు ఎంత తక్కువ ప్రైస్లో ఎంత బాగున్నాయో చూసారా అండి చీరలు.
ఇవన్నీ మనకి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో అంతా.
అదే ఇవి
ఇది వచ్చేసి మనకు ఫోర్టీన్ నైంటీ ఫైవ్
అసలు ఇంత తక్కువ ప్రైస్ అని చెప్తే ఎవరు నమ్మరు కూడా నమ్మరండి. టూ థౌజండ్ ప్లస్ అన్నట్టుగానే ఉన్నాయి. సఖీలో ఎలాంటి ఆఫర్స్ ఇవ్వకపోయినా జెన్యున్ ప్రైస్ ఇస్తారు. అది మీరు సఖీ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నారు కదా, ఇన్ని ఇయర్స్ నుంచి. ఇప్పుడు కూడా మనకి ఫంక్షన్స్కో ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా కూడా మంచిగా ఉండే చీరలు.
fourteen ninety five ఇది కూడా Yeah fourteen ninety five.
ఇది fourteen ninety five.
మీకు అదే స్టైల్లో వైన్ కలర్ కాంబినేషన్తో సేమ్ ఇది కూడా మనకు ఫోర్టీన్ నైంటీ ఫైవ్ బడ్జెట్లో
అంటే సెల్ఫ్లో వచ్చాయి, కాంట్రాస్ట్లో వచ్చాయి.
సెల్ఫ్ కాంట్రాస్ట్ వచ్చేసి. ఇంకోటి మనకు మంచి బాటిల్ గ్రీన్, ఇది కూడా ఏంటంటే ఎయిటీన్ నైంటీ ఫైవ్.
సాఫ్ట్, ఆహా,
ఇది మనకు జార్జెట్ మెటీరియల్తో వస్తుంది మనకు.
Soft georgette.
Georgette material, soft georgette మెటీరియల్తో వస్తుంది. ఇంకోటి ఇది వచ్చేసి మనకు sixteen ninety five.
Sixteen ninety ఫైవ్లోనే చీర చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్ కూడా అదే
మనకు చిన్న చిన్న అకేషన్స్కు, పార్టీ వేర్కు అలాంటి వాటికైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ హాయిగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది మనకు.
సేమ్ అండి, సేమ్ ప్రైస్ రేంజ్లోనే సూపర్ ఉన్నాయి.
Same price,
వైన్ కలర్, ఇది వచ్చేసి గ్రీన్.
highlight wine కలర్తో, బాటిల్ గ్రీన్ కాంబినేషన్తో.
ఇది చూడండి ఇంకా అసలు తక్కువ ప్రైజే.
ఇంకోటి ఇది లావెండర్ కాంబినేషన్తో, ఇది ఫోర్టీన్ నైంటీ ఫైవ్
ఎంత బాగుంది చూసారా. ఆ చీర చూస్తే నేను రెండు వేల పైనే ఉంటుంది అనుకున్నా, fourteen ninety five.
self combination lavender, yeah fourteen ninety five.
అలాగే ఇది
దీంట్లో వచ్చేసి మనకు సో పెసర్ గ్రీన్ కాంబినేషన్తో
చాలా చాలా బాగుంది, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్.
చూసారా, అట్లా చూడగానే కొనాలనిపిస్తుంది కదా, అలా ఉన్నాయి చీరలు. ఈ చిన్న బుటాతో బ్లౌజ్.
ఇంకోటి ఇలా దీంట్లో ఇంకొకటి ఇలా fourteen ninety five
okay, so ఇట్లా కొంచెం బడ్జెట్ రేంజ్ చూసాం కదా, ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీకి వెళ్ళిపోతే మనకి ఇంకా గ్రాండ్గా ఉండేటువంటి చీరలు అనమాట. నెక్స్ట్ వెరీ వెరైటీ ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి చీరలండి. ఇంకా ఇది మష్రూలోనండి ఇది ఇప్పుడు.
మష్రూమ్.
సో కలర్ చూసారు కదా, సెల్ఫ్లో ఇచ్చారు, పళ్ళు గ్రాండ్గా.
Yeah blouse కూడా సెల్ఫ్ కాంబినేషన్తో వస్తుంది.
ఇది బ్లౌజ్ రన్నింగా plain ఇచ్చారా?
అది ప్లెయిన్ వస్తుంది. Yeah running blouse plain,
ఆహా, ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇచ్చారు.
బార్డర్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మనకు.
సో ప్యూర్ క్వాలిటీ అండి. ఇవి ప్రైస్ వచ్చేసి three nine nine five.
Yeah దీంట్లో కలర్ వచ్చేసి మనకు సో మంచి రెడ్ కాంబినేషన్తో,
అలాగే గ్రీన్ డిజైన్స్ మారుతాయి మనకి, ప్రైస్ అయితే సేమే.
సో గ్రీన్ కాంబినేషన్. యా దాంట్లోనే ఏంటంటే ఇట్లా చిన్న జరీ బుట్టాతో వస్తుంది మనకు. ఇది కూడా మనకు త్రీ డబల్ నైన్ ఫైవ్లోనే వస్తుంది. కొద్దిగా బార్డరు మెటీరియల్ వచ్చేసి మనకి సేమ్ మష్రూమ్లోనే వస్తుందండి, కాకపోతే కొద్దిగా జరీ బుటాతో వస్తుంది మనకు.
ఇది మనకి మెటీరియల్ మారింది.
టిష్యూ షైన్ రావడం వల్ల మీరు Cloth చూడండి, ఫాలింగ్ ఉంటుంది, రింకల్ ఫ్రీ
Yeah! ఫుల్ ఫాలింగ్ మెటీరియల్తో వస్తుంది మనకు రింకిల్గా.
కలర్స్ అన్నమాట ఇవన్నీ. Three nine nine five free shipping కూడా ఉంటుంది.
Yeah three nine nine five
ఇలా లైట్ వెయిటే ఉన్నాయండి అన్నీ కూడా.
light weight. మీకు దాంట్లోనే కొద్దిగా మనకు హెవీ వర్క్ హెవీ డిజైన్తో కావాలంటే ఇది వచ్చేసి మనకు ఫోర్ టూ నైన్ ఫైవ్ అలా వస్తుంది.
Next four thousand two ninety five rupees.
Two ninety five. Yeah కొద్దిగా మనకు silver meenakari and zari heavy జరీతో వస్తూ ఉంటుంది. ఇవి మనకు four thousand two ninety five ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంటాయి. Single single madam catalogue pieces అంతా మనకు
Four thousand two ninety five అండి.
two ninety five. యా మంచి గ్రే కలర్ కాంబినేషన్తో.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. పెట్టేసేయండి, సేమే కదా. Four two nine five.
Yeah
ఇట్లా కలర్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం ఇంకా.
దీంట్లోనే ఏంటంటే మనకు మష్రూమ్లోనే కొద్దిగా ప్రీమియం క్వాలిటీతోని సో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో ఉంటాయి.
ప్యూర్
ఇది four thousand four ninety five. ఇవి కూడా ఏంటంటే మనకు సింగిల్ సింగిలే క్యాట్లాగ్ పీసెస్ మేడం,
థౌజండ్. ఇదేంటంటే ఇక్కడ రెండు వైపులా సేమ్ బార్డర్ తీసుకున్నారు, బాగుంది.
సేమ్ బార్డర్స్తో వస్తుంది. ఇంకోటి ఇట్లా red,
Red colour, red, green, ఇప్పుడు ఈ డార్క్ కలర్స్ కూడా
ఇది మనకు డ్యూయల్ షేడ్తో four thousand nine ninety five. Waves డిజైన్తో రంకట్ స్టైల్లో అలా డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఫంక్షన్స్ అప్పుడు ఈవెన్ పెళ్ళిళ్ళకి కూడా ఇట్లాంటిది ఒక చీర రెండు మూడు చీరలు ఖచ్చితంగా తీసుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు కూడా మనకి వ్రతాలు, ఫంక్షన్స్, పూజలు అని చాలా ఉంటాయి.
Four thousand five ninety five black.
ఏదైనా మంచి దానికి కట్టేసుకోవచ్చు. Four thousand nine ninety five.
Yeah four thousand nine ninety five, four thousand five ninety five అలా.
ఆహా,
Four seven nine five,
four seven nine five ఈ చీర మంచిగా ఉంది. ఇది కలర్ కూడా golden yellow.
four two nine five
Four two nine five ఈ చీర. సెల్ఫ్లో ఇచ్చారు, ఆ తర్వాత సిల్వర్ జరీ బూటా, black.
black. దీంట్లోనే కొద్దిగా మనకు డిజైనర్ క్యాట్లాగ్ పీసెస్ కొద్దిగా సిల్వర్తో వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో five ninety Five high క్వాలిటీతోనే వస్తుంది మనకి.
Five thousand five ninety five.
సేమ్ దాంట్లోనే ఇది ఒకటి మనకి. ఇవన్నీ five thousand five ninety five.
Border design బాగుంది. ఇట్లా cloth చూడండి ఎంత బాగుందో.
Yeah
ఏదైనా ప్యూర్ ప్యూరే ఉంటుంది కదా, ఆ సాఫ్ట్ లైట్ వెయిట్ అదంతా ఫీలింగ్ వేరే.
light weight వస్తుంది.
నెక్స్ట్ one
మనకు దాంట్లోనే ఏంటంటే ఇట్లా బుట్టా స్టైల్లో వచ్చేసి ఇది కూడా అంతే మనకు మష్రూమ్లోనే four thousand one ninety five
four thousand one ninety five రేంజ్లో మంచి పింక్ కలర్.
one ninety five. దాంట్లో వచ్చేసి కలర్స్ ఇదంతా ఫోర్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లోనే మనకి.
సో ఇంకా థౌజండ్ ప్లస్ ఏ చీర అయినా ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తారండి. ఇంకా డిజైన్స్ చాలానే ఉన్నాయి. సో అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.